అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Ntr ప్రస్తుతం పాన్ ఇండియా మార్కెట్ పై ఫోకస్ చేశారు. ఆర్ఆర్ఆర్ సినిమాతో వచ్చిన క్రేజ్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకొని వెళ్లాలని అనుకుంటున్నారు. అందులో భాగంగా ఇప్పటికే కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమాని పాన్ ఇండియా ప్రాజెక్టుగా చేస్తున్నారు. హై వోల్టేజ్ యాక్షన్ ప్యాక్డ్ స్టోరీతో ఈ సినిమా రెడీ అవుతుంది. మాక్సిమం మూవీ షూటింగ్ కంప్లీట్ అయినట్లు తెలుస్తోంది. దీని తర్వాత ఎన్టీఆర్ బాలీవుడ్ లో ఎంట్రీ ఇస్తున్న వార్ 2 మూవీ షూటింగ్ లో బిజీ కాబోతున్నారు. ఇప్పటికే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. Hrithik Roshan, Jr Ntr కాంబినేషన్ లో భారీ multi starrer spy action thriller గా ఈ సినిమాని యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తోంది. Ayan Mukerji దర్శకత్వంలో వార్ 2 సినిమా రెడీ అవుతోంది. Jr Ntr కొన్ని నెలల క్రితం వార్ 2 ఫస్ట్ షెడ్యూల్ లో పాల్గొన్నారు. వార్ 2లో తారక్ కి సంబంధించిన కొన్ని కీలకమైన యాక్షన్ సీక్వెన్స్ ని ఫస్ట్ షెడ్యూల్ లో కంప్లీట్ చేశారు. మళ్ళీ ఆగస్టు 18 నుంచి ఈ మూవీ సెకండ్ షెడ్యూల్ లో Jr Ntr పాల్గొనబోతున్నారట. ఈ లాంగ్ షెడ్యూల్ లో Ntr Hrithik Roshan పై ఓ బిగ్ ఫైట్ సీన్ షూట్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే తారక్ క్యారెక్టర్ ఎలివేషన్ కి సంబంధించిన ఒక సాంగ్ షూట్ కూడా ఉండబోతుందట. వార్ 2 సినిమాలో Jr Ntr నెగిటివ్ టచ్ ఉన్న హీరోగా కనిపించబోతున్నట్లు ప్రచారం నడుస్తోంది. యష్ రాజ్ లాంటి బిగ్ ప్రొడక్షన్ ద్వారా Jr Ntr బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇవ్వబోతూ ఉండడం వలన ఆయన ఇమేజ్ గ్రాండ్ గా ఎలివేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆర్ఆర్ఆర్ లో భీమ్ క్యారెక్టర్ లో Jr Ntr పర్ఫార్మెన్స్ కి నార్త్ ఇండియన్ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయిపోయారు. ఆయన డాన్స్ కి కూడా బాలీవుడ్ లో ఫ్యాన్స్ ఉన్నారు. అందుకే వార్ 2 మూవీకి Jr Ntr చాలా పెద్ద ఎసెట్ అయ్యే అవకాశం ఉందనే మాట వినిపిస్తోంది. ఈ సినిమా తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో Junior NTR Dragon movie shooting start చేయబోతున్నారు. సెప్టెంబర్ లో డ్రాగన్ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.